వస్తానా?
ఇక్కడ కొంతమంది సీతాలమ్మ దగ్గర రండి, కొంతమంది మొబైల్ వచ్చినప్పుడు వచ్చే హాఫ్ అన్ అవర్. అక్కడికి పోండి. అమ్మాయి చూడు ఎంత ఓపిక. ఇంకో చెంబి. చాప తెప్పి అమ్మ. ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ. ఆ కాయ కొట్టే మనం, నువ్వు కొట్టేసి. ఓం శ్రీ గంగమ్మ తల్లి దేవతాయై నమః. సుప్రీత సుప్రసన్న వరదా భవ. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శ్రీ గంగమ్మ తల్లికి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. సుప్రీత సుప్రసన్న వరదా భవంతో భవంతు నమః.
ముందు కట్టరండి.
మా గ్రామం ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని జాలయ్య నగరం గ్రామం. మా గ్రామంలో గంగమ్మ తల్లి దేవస్థానము, సీతాలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో పౌర్ణమి రోజున 3 రోజులుగా ఉత్సవాలు జరుపుకుంటాము. 3 రోజులుగా జాతరలు జరుపుకుంటున్నాము. ఈరోజు మొదటి రోజు. ఈరోజు మొదటి రోజున అమ్మవారికి పంచామృత అభిషేకాలు, పొంగల్ నైవేద్యాలన్నీ కూడా విశేషంగా పూజలు, నైవేద్యాలన్నీ కూడా జరుపుకున్నాము. అలాగే రేపటి రోజున ఉదయము అమ్మవార్లకు పంచామృత అభిషేకములు, నైవేద్యాలు, తీర్థప్రసాదాలు ఉంటాయి. అలాగే మూడో రోజున కూడా ఇదే విధముగా అమ్మవారికి పంచామృత అభిషేకాలు, తర్వాత తీర్థ ప్రసాదాలు ఉంటాయి. ఆ అమ్మవారు ఈ జాలానగరం గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని, విశేషంగా పంటలు పండాలని, పాడి పంటలతో సమృద్ధిగా ఈ గ్రామం అభివృద్ధి చెందాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో ఈ యొక్క జాతర కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాము.
సీతాలమ్మ, గంగమ్మ, పోలేరమ్మ 3 రోజుల కార్యక్రమం. ఫస్ట్ రోజు ఇది. ఫస్ట్ రోజు ఏంటంటే పూజా కార్యక్రమాలు ఇవన్నీ చేసుకొని గౌన్లు మొదటి రోజు. రెండో రోజు కూడా ఈ పూజా కార్యక్రమాలు రెండో రోజు కూడా ఉంటాయి. అన్నీ కూడా మూడో రోజు కూడా అదే విధంగా అన్నీ అదే రకం జరుగుతూనే ఉంటాయి. ఈ 3 రోజులు మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉండా కూడా మా తల్లి గంగమ్మ తల్లి వల్ల మా అందరం కూడా లక్షణంగా బాగున్నాం.
అది సరిపోయింది. పూజ కార్యక్రమాలు ఉంటాయి. రెండవ రోజు పూజ, సాయంత్రం అన్నదానము, అందరూ ఎవరైనా రావచ్చు. పోతే సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల డాన్సులు, కోలాటాలు, మా ఇళ్లలో పిల్లలు కూడా డాన్సులు అవన్నీ ఉంటాయి. ఇంకా మూడవ రోజు పూజ, ఆ కార్యక్రమంతో మూడో రోజుతో అయిపోయింది. మా గంగమ్మ తల్లి మాత్రం.